హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే సండే కదండి, మా పిల్లలు అయితే ఇంటి దగ్గర ఆడుకుంటున్నారు. మొన్న అయితే నేను కొన్ని పుట్టగొడుగులు అయితే పీకానండి మా ఇంటి దగ్గర బరింక పొదలో. తర్వాత నిన్నైతే చూడలేదు, ఈరోజు చూసామన్నమాట. పిల్లలు ఆడుకునేటప్పుడు పుట్టగొడుగులు అయితే చాలా ఎక్కువ వచ్చేసినాయి అన్నమాట. చాలా అంటే చాలా మొలిసినాయి. ఇంటి పక్కనే అయినా కానీ చూసుకోలేదన్నమాట. చూడండి, మా చిట్టీను మా మేనల్లుడు అయితే పీకుతున్నారు. అదిగోండి, చాలా కొన్ని అయితే గొడుగులు కూడా వచ్చేసాయి. చిట్టి చేతిలో ఉన్నదైతే గొడుగు వచ్చేసింది అన్నమాట. మా చిట్టి బాబుకి అయితే పుట్టగొడుగులు అంటే చాలా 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 ఇష్టము. పుట్టగొడుగుల కూర అంటే వాడు బాగా తింటాడు. మీరు అనుకోవచ్చు పుట్టగొడుగుల కాలం వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఎట్లా వచ్చాయి అని చెప్పి. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మా చుట్టూ పుట్టల్లో అయితే అప్పుడు ఆషాఢంలోనే వస్తాయండి. ఇక్కడ మా ఇంటి పక్కన ఉన్న బరింక పొద దగ్గర ఉన్నది ఒక్క చోట అయితే మాత్రం ప్రతి సంవత్సరం దసరా టైంకి వస్తాయి. ఇవి అక్కడక్కడ వస్తాయండి ఇట్లాగా. వీటిని దసరా పుట్టగొడుగులు అంటారంట. చాలా బాగుంటాయి అన్నమాట. ఇవ్వండి, మేమైతే గొడుగులు అయిపోయినవి ఇచ్చుకున్న వాటిని అయితే కొన్నిటిని వదిలేస్తున్నాము. అవి బాగోవు కదా, వాటర్లో వేయగానే మెత్తగా అయిపోతాయి. చక్కగా బాగున్నాయి మాత్రం తీసుకుంటున్నాము. ఇవ్వండి, ఇవ్వండి, అట్లా అయిపోయినాయి అయితే మేము తీసుకోవట్లేదు. ఇంకా మెత్తగా పిండిలా అయిపోతాయి అన్నమాట అవి కడగడానికి నీళ్ళల్లో వేసినప్పుడు. ఇగో ఇలాంటివి అయితే బాగుంటాయి చక్కగా తినడానికి. మేము చూసుకోలేదండి, చూసుకున్నట్టయితే అవన్నీ చక్కగా పనిచేసాయి, చాలా వచ్చాయి. చూసుకోక అవన్నీ అట్లా అయిపోయినాయి అన్నమాట. అదిగోండి ఎంత లావు ఉన్నాయో చక్కగా. మేము నిన్న చూసుకున్నట్లయితే అన్నీ పనికొచ్చాయి, బోల్డన్ని పుట్టగొడుగులు దొరికాయి. మాకైతే అయినా కూడా చాలా ఎక్కువే దొరికినాయి. పీకిన వైపే మా పిల్లలైతే ఇంకా కొన్ని వదిలేశారు, మళ్ళీ అటు కూడా పీకాలి.
లోపల పొద లోపల కూడా వచ్చినాయి అన్నమాట. చక్కగా బోల్డ్ అని ఉన్నాయి. ఇంతకుముందు అయితే చాలాసార్లు చూశాను, అప్పుడైతే రాలేదు, రావట్లేదని చెప్పి చూడడం మానేశాను. చూడడం మానేస్తే ఇట్లా ఎక్కువ వచ్చేసి ఇట్లా అయిపోయినాయి. మొన్న కొన్ని దొరికినాయి, వాటిని కూడా ఉంచాను అన్నమాట. వీటితో కలిపి వండాలి. అంటే చెట్టు మొదలు కూడా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి నేను పీకినవి. ఈ గొడుగులు ఇవన్నీ అయితే పక్కకు తీసేయాలి, అవి బాగోవు. అవి దొరికినాయి అన్నమాట. ఇంకా మొన్న కొన్ని దొరికినాయి, అవి కూడా ఇంట్లోనే ఉన్నాయి. అవి ఇవి కలిపి వండుకోవాలి. అవి చూడండి ఇంకా ఉన్నాయి, మాకు కనిపించలేదు అన్నమాట. చెట్టు చాటున ఉన్నాయి ఇవి. మొత్తం పీకేసాము ఇప్పుడే చూడు.